Please subscribe to our YouTube channel.
Like and share this video.
దేహో దేవాలయ ప్రోక్త, ఈ దేహము దేవాలయమురా అన్నాడు. ఇంత గొప్పగా చెప్పే సంస్కృతి భూమండలంలో ఇంకొకటి లేదు. నువ్వు పాపివి, నువ్వు అట్లాంటి వాడివి, ఇట్లాంటి వాడివి అని చెప్పేదానికి తెల్లవారితే తయారవుతారు. కానీ నీకేం పాపం లేదు, నీ దేహము దేవాలయమురా అన్నాడు. మరి ఏమిటయ్యా దేవాలయం అయితే ఎట్లా? దేహో దేవాలయ ప్రోక్త జీవో దేవ సనాతన. నీ దేహములో ఉన్న ఈ జీవుడు ఎవడైతే ఉన్నాడో వీడు సనాతనమైన దేవుడురా. వీడు ఇప్పటి వాడు కాదు, ఇప్పుడు ఈ వేషం వేసుకున్నాడు, ఇంకో 50 ఏళ్ళు గడిచేటప్పటికీ ఇంకో రూపంతో వస్తాడు వాడు. మా తాతగారి పేరే పెట్టామండి, వీళ్ళ నాన్నగారి పేరే వీడికి పెట్టామండి అంటుంటారు. మళ్ళీ అదే పేరుతో మనవడు వస్తాడు, ముని మనవడు వస్తాడు. ఇదే కాదు ఇంకెన్నో రూపాలు. అందువల్ల దేహో దేవాలయ ప్రోక్త జీవో దేవ సనాతన త్యజేత్ అజ్ఞాన నిర్మాల్యం. ముందు రోజు శివుడికి పెట్టిన పూలు ఎడమ వైపుకు తీసేయాలి. ఉత్తరత నిర్మాల్యం విసృజ్య అన్నారు పూజలో. ఉత్తరత ఉత్తర భాగం అంటే ఎడమ ఉత్తరం వైపుకు తీసేయాలి నిర్మాల్యం ఎప్పుడూ కూడా. చండీశ్వరాయ నమః నిర్మాల్యం విసృజ్య అన్నాడు. కాబట్టి జీవో దేవ సనాతన. మనం ఏమి తీసేయాలి? నేనే శివుడైతే మనమే శివుడు. నిన్నటి వరకు ఉన్న అజ్ఞానము, గత క్షణము వరకు ఉన్న అజ్ఞానం అనే నిర్మాల్యము తీసేయి, జ్ఞానం అనే కొత్త మాల్యమును పుష్పమును ధరించు. త్యజేత్ అజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజయేత్. సో అహం సోహం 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 హంస సోహం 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 హంస హంస హంసోహం హంసోహం సోహం హంస అహం. ఆ హంస గాయత్రి అన్నారు. ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసములే హంస గాయత్రి అన్నారు. హంసోహం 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 హంస గాయత్రీం జపిత్వా అన్నాడు. హంస గాయత్రి జపము చేసి అన్నాడు. చాలా విలక్షణమైనవి పూజా రహస్యాలు ఇవన్నీ కూడా.
Please subscribe to our YouTube channel.
Like and share this video.